నిజాంపేట మండల సర్పంచ్ల ఫోరం అధ్యక్షునిగా నందగోకుల్ గ్రామానికి చెందిన భానుప్రకాష్ రెడ్డి, ఉపాధ్యక్షుడిగా చెల్మిడ గ్రామ సర్పంచ్ బొమ్మన మల్లేశంలను మండలంలోని సర్పంచ్లు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. సోమవారం మండల కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో నూతనంగా ఎన్నికైన అధ్యక్షునికి, ఉపాధ్యక్షులకు శాల్వాతో సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనపై నమ్మకం ఉంచి తనకు మండల సర్పంచ్ల ఫోరం అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు స్థానిక ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు, మైనంపల్లి హనుమంతరావు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, నా తోటి సర్పంచ్, ఉప సర్పంచ్లకు ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు. రానున్న రోజుల్లో మండల అభివృద్ధికి సహకరిస్తానన్నారు. అనంతరం మాజీ సర్పంచ్ అమర్సేనారెడ్డి మాట్లాడుతూ మండలంలో కాంగ్రెస్ పార్టీ 10 మంది సర్పంచ్లతో మండల సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడు, ఉపాధ్యక్షులను ఎన్నుకోవడం జరిగిందన్నారు. గతంలో టీఆర్ఎస్ పార్టీ కంచుకోటగా ఉన్న మండలాన్ని కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవడం జరిగిందని, ఇదే స్ఫూర్తితో మండల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు వెల్దుర్తి వెంకటేష్ గౌడ్, పట్టణ అధ్యక్షులు కొమ్మటబాబు, బాలరెడ్డి, సర్పంచులు రామచంద్ర నాయక్, బాబు నాయక్, నాయకులు మధుసూదన్ రెడ్డి, లింగంగౌడ్, సూరారాములు, మంగళిపల్లి రమేష్, ఆకుల బాలయ్య, హనుమంత్ రెడ్డి, సురేష్, నజం మధు, శ్రీశైలం తదితరులు పాల్గొన్నారు.
నాకు సపోర్ట్ చేసిన నిజాంపేట మండలంలోని ప్రతి ఒక్క సర్పంచ్కి, అలాగే మన ఎమ్మెల్యే రోహిత్ రావు గారికి, మన మైనంపల్లి హనుమంతరావు అన్నకి, నాకు సపోర్ట్ చేసిన పెద్దలు అమర్సేనారెడ్డి అంకుల్ గారికి, లింగం గౌడ్ అంకుల్ గారికి, ఉత్తమ్ రెడ్డి అంకుల్ గారికి, అలాగే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క సర్పంచ్కి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా మీద ఉన్న నమ్మకాన్ని ఇలాగే కొనసాగిస్తాను. అలాగే మా మండల పార్టీ ప్రెసిడెంట్ వెంకట్ గౌడ్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మండలంలో ఉన్నటువంటి 16 గ్రామ పంచాయతీల్లో 10 గ్రామ పంచాయతీలు కాంగ్రెస్ పార్టీ గెలుపొందినందున ఈరోజు ముఖ్యంగా మా నందగోకుల గ్రామ సర్పంచ్ అయినటువంటి భానుప్రకాష్ రెడ్డి గారిని సర్పంచ్ల ఫోరం అధ్యక్షునిగా అందరి ఆమోదంతో 10 మంది సర్పంచుల ఆమోదంతో ఏకగ్రీవంగా సర్పంచ్ల ఫోరం అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే చల్మెడ గ్రామానికి చెందిన సోదరుడు మల్లేశం గారిని ఉపాధ్యక్షునిగా సర్పంచ్ల ఫోరం మండల సర్పంచ్ల ఫోరం ఉపాధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగినందున వారికి సర్పంచ్ అందరికీ ఈ నిజాంపేట మండల కాంగ్రెస్ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. అలాగే రాబోయే కాలంలో ఈ 5 సంవత్సరాల్లో నిజాంపేట మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో సర్పంచ్ల ఫోరం ఆధ్వర్యంలో మా శాసనసభ్యులైనటువంటి రోహిత్ బాబు గారి ఆధ్వర్యంలో, మా నాయకుడైనటువంటి మైనంపల్లి హనుమంతరావు గారి ఆధ్వర్యంలో ఈ ప్రాంతాన్ని నిజాంపేట ఏదైతే ఈశాన్య మూలకుందో ఈ నిజాంపేట మండలాన్ని ఆదర్శవంతమైన మండలంగా తీర్చిదిద్దుతారని చెప్పి ఈ సర్పంచులందరికీ మేము మనవి చేస్తూ, అలాగే ఈ ప్రాంతం ఏదైతే ఉందో గతంలో టీఆర్ఎస్కు కంచుకోటగా ఉన్నటువంటి ఈ మండలాన్ని నేడు కాంగ్రెస్ పార్టీ కంచుకోటగా మలిచినటువంటి వీరందరికీ ఈ నిజాంపేట మండలంలో ఉన్నటువంటి ఓటర్ మహాశయులందరికీ కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. తప్పకుండా వీరి ఆధ్వర్యంలో అందరి సహకారంతో మా శాసనసభ్యులు, మా నాయకుడు హనుమంతరావు గారి సహకారంతో నిజాంపేట మండలాన్ని ఆదర్శవంతమైన మండలంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తీర్చిదిద్దామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
రోహిత్ అన్న నాయకత్వం, హనుమంతన్న నాయకత్వం.